ఎన్ని ఒత్తులతో దీపం వెలిగిస్తే దేవుని ఆశీర్వాదం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మనం ఏ దేవతనైనా పూజించేటప్పుడు దీపారాధన చేయడం సర్వసాధారణం. ఏ పూజలోనైనా దీపారాధన ఒక ముఖ్యమైన అంశం. ధార్మిక గ్రంథాల ప్రకారం విభిన్న దేవతలు పూజ చేసేటప్పుడు దీపం స్థానం విశిష్టమైంది. నిత్య పూజలో ఎలాంటి దీపం వెలిగించాలి, దీపారాధన కుందిలో ఎన్ని వత్తులు వేయాలి, ఏ విధమైన నూనె ఉపయోగించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం సకల దేవతల స్వరూపం. దీపారాధన జరిగే ప్రదేశంలో మహాలక్ష్మి స్థిర నివాసం చేస్తుందని, దీపం లేని ఇల్లు కళావిహీనమై అలక్ష్మి స్థానంగా అవుతుందని చెప్పి చెప్తూ ఉంటారు పండితులు. రెండు వత్తులతో దీపాన్ని వెలిగించడం వలన కుటుంబంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. మూడు వత్తులతో దీపారాధన చేయడం వల్ల సంతాన లాభం కలుగుతుంది. ఐదు వత్తులతో దీపారాధన చేయడం వల్ల ధనం, సౌఖ్యం, ఆరోగ్యం, ఆయుర్దాయం అభివృద్ధి సమకూరుతుందని చెప్పి ఆధ్యాత్మికవేత్తలు స్పష్టంగా తెలియజేస్తున్నారు. అయితే ఐదు వత్తుల దీపంలో మొదటి వత్తి భర్త మరియు సంతాన క్షేమం కోసమని, రెండవ వత్తి అత్తమామల క్షేమానికి, మూడవది అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ క్షేమానికి, నాలుగవ వత్తి సమాజంలో గౌరవం కోసం, ఐదవది వంశాభివృద్ధి కోసం అని చెప్పి పండితులు సూచిస్తూ ఉంటారు. దీపారాధన రెండు వత్తులతో అయితే తప్పనిసరిగా ఉండాలండి. అలాగే చాలామంది ముందుగా దీపంలో ఒత్తులను ఉంచి ఆ తర్వాత నూనెను పోసి దీపారాధన చేస్తూ ఉంటారు. ఆ విధంగా అస్సలు చేయకూడదంట. ముందుగా దీపంలో నూనె పోసి తర్వాత ఒత్తులను వేయాలి. ఆ ఒత్తులు కొద్దిగా నానిన తరువాత దీపారాధన చేయాలని చెప్పి పండితులు చెప్తూ ఉన్నారు. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మనలో ఉన్నటువంటి ఎటువంటి కోరికలైనా సరే త్వరగా తీరిపోతాయని చెబుతున్నారు. అన్ని నూనెల కంటే కూడా ఆవు నెయ్యి దీపారాధన చాలా చాలా శ్రేష్టమైనది అని చెప్తారు. ఆవు నెయ్యి ఇది అందుబాటులో లేని వారు నువ్వుల నూనె, కొబ్బరి నూనె, వేప నూనె, ఆముదం నూనెలతో దీపారాధన చేసుకోవచ్చని చెప్తున్నారు. అయితే ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతూ ఉన్నారా? అప్పుల బాధ తీరాలి అనుకునేవారు కంపల్సరీగా కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది అని చెప్పి సలహా ఇవ్వడం జరుగుతుంది. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందని చెప్పి చెప్తారు. ఇంటిలో గొడవలు తగ్గాలి అంటే, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న వివాదాల పరిష్కారం కావాలి అంటే ఆముదంతో దీపారాధన చేయడం మంచిది. అయితే నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదం, ఇప్ప నూనె, ఆవు నెయ్యి అన్నీ కలిపి వాటిని ప్రమిదలో పోసి దీపాన్ని వెలిగిస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. దీన్నే పంచదీప నూనె అని అంటారండి. ఈ నూనెలతో దీపాలను వెలిగించడం వల్ల మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా ఉండవు, అనారోగ్య బాధలు దూరమవుతాయి, ఇంట్లో దుష్టశక్తులు అనేవి ఉండవు, దారిద్ర్యం తొలగిపోతుంది.
అలాగే శుక్రవారం సాయంత్రం సమయంలో గుమ్మానికి రెండు వైపులా దీపం వెలిగించి ది పూజ దగ్గర దగ్గర దీపాన్ని దేవుని ముందు కూర్చుని కనక పెట్టి దేవుని ముందు కూర్చుని కనకధార స్తోత్రాన్ని కనుక పఠిస్తే లక్ష్మీ అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు పొందుతారు. పూజ గదిలో ఉన్న దేవుడికి పటాలను ఎదురుగా రెండు దీపాలు వెలిగిస్తే చాలా చాలా మంచిది. ఒక ప్రమిదల ఆవు నెయ్యి, మరొక ప్రమిదల నువ్వుల నూనె పోసి దీపారాధన చేయడం శ్రేష్టమని చెప్తున్నారు పండితులు. నిత్య దీపారాధనను సూర్యోదయానికి ముందు లేకపోతే సూర్యాస్తమయ సమయం మాత్రమే చేయాలి. అంతేకాని ఎప్పుడు పడితే అప్పుడు దీపారాధన అస్సలు చేయకూడదు. ముఖ్యంగా సాయంత్రం వెలిగించే దీపం అత్యంత మంగళకరమైనదిగా శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. ఏదైనా సరే కోరిక వెంటనే తీరాలి అంటే దేవుని ముందు దేవుని ముందు ఒక దీపాన్ని వెలిగించి ఎండు ద్రాక్షను నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మన కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. ఎవరైతే సాయంత్రం దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవత అండవిస్తూ ఉంటుందంట. దీపారాధన చేసే ముందు ఇంటిని శుభ్రం చేసుకుని బియ్యపు పిండితో ముగ్గులు వేసుకోవాలి. దీపాన్ని ఎప్పుడూ నేల మీద పెట్టి అస్సలు ఉంచకూడదు, వెలిగించకూడదు. మనం ఉపయోగించే ఒక్కో నూనెకు ఒక్కొక్క ఫలితం ఉంటుంది. ఆవు నెయ్యితో గనక దీపం వెలిగిస్తే అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. నువ్వుల నూనెతో కనుక దీపారాధన చేస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా గేదె నెయ్యితో దీపారాధన చేయకూడదండి అని చెప్పి పండితులు చెప్తూ ఉన్నారు. దీపారాధనకు వెండి కుందులు లేదా ఇత్తడి కుందులు ఉపయోగించడం చాలా చాలా మంచిది. ఏ ప్రమిదలో అయినా సరే దీపారాధన చేసినా ఆ ప్రమిద కింద ఒక చిన్న పళ్ళాన్ని మాత్రం ఉంచాలి, లేదా ప్రమిద కింద తమలపాకును ఉంచండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క వత్తితో మాత్రం దీపాన్ని అస్సలు వెలిగించకూడదు. అలాగే సం సా సౌజన్యం త్రివర్తి సంయుక్తం అనే మంత్రం ప్రకారం చూస్తే మూడు ఒత్తులతో ఏకం చేసి ఒక్కటిగా వెలిగిస్తే మంచిది. దీపారాధనతో పత్తితో చేసిన పత్తి వత్తి మాత్రమే అత్యంత శ్రేష్టమైనది. అగ్గిపుల్లలతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. ఏకహారతితో ఉపయోగించి దీపం వెలిగిస్తే మంచిది. తూర్పు దిశగా దీపారాధన చేయడం వల్ల ఆయుష్ పెరుగుతుంది. పడమటి దిశ దీపం వెలిగిస్తే రుణబాధలు తీరిపోతాయి. శనిగ్రహ దోష నివారణ గనక జరగాలి అనుకుంటే ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు కలుగుతాయి. అలాగే విద్యకు, వివాహానికి ఆటంకాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. దక్షిణముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు దూరం అయిపోయి దుఃఖ బాధలు కలుగుతాయి. నాలుగు పక్కల నాలుగు దీపాలు పెడితే మరీ శ్రేష్టమనే చెప్పాలి. రావి చెట్టు ఆకు మీద ఒక్క ప్రమిద పెట్టి దీపం వెలిగించడం వల్ల మీరు అనుకున్న కోరికలన్నీ వెంటనే తీరిపోతాయి. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి మీ దేవుని ఫోటో ముందు రావి ఆకు పెట్టి దానిపై దీపం కుంది పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసి దేవునికి మీ కోరిక చెప్పి నమస్కారం చేయండి. దీపం వెలిగించేటప్పుడు రావి చెట్టు ఆకు కూడా కాడ దేవుని పటాల వైపు ఉండే విధంగా, ఆకు చివరి భాగం మన వైపు ఉండే విధంగా దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే కాలసర్పదోషాలు, నాగదోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులుతూగుతారు అనే చెప్పాలి. తొమ్మిది వత్తులతో దీపారాధన చేస్తే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని చెప్పి ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. పరమశివుని అనుగ్రహం కోసం ఆవు నూనెతో పన్నెండు ఒత్తులు దీపం వెలిగిస్తే శివుని ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. దీపం కొండకితే ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించి వెలిగించాల్సి ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.